Congress ప్రభుత్వం ఎక్కడ అధికారంలో ఉన్నా ఆయా రాష్ట్రాల్లో హిందూ వ్యతిరేక సంఘటనలు జరుగుతున్నాయని తెలంగాణ రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ ధర్మప్రసాద్ సహా ప్రముఖ్ మధురనేని సుభాష్ చంద్ర అన్నారు. తెలంగాణలో congress party అధికారంలోకి వచ్చిన నుండి కేవలం హిందూ ఆలయాలను టార్గెట్ చేస్తూ గుళ్లని, విగ్రహ మూర్తులను ధ్వంసం చేస్తున్నారని ఆరోపించారు. ఈరోజు షాద్ నగర్లోని ఫారూక్ నగర్ అమరేశ్వర ఆలయంలో శివలింగాన్ని ధ్వంసం చేశారు. హనుమాన్ దేవాలయాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇలా తెలంగాణలో ఎన్నో ఆలయాలు ధ్వంసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క నిందితులను అరెస్ట్ చేసిన పాపాన పోలేదని అన్నారు. కేవలం ముస్లిం ఓట్ల కోసం హిందూ మనోభావాలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ దివాకర్, బజరంగ్ దళ్ సంగారెడ్డి జిల్లా సంయోజక్ ప్రభుకుమార్ గౌడ్ తదితరులున్నారు.